Welcome to mana news. Jogulamba Gadwal జిల్లా వడదెబ్బ బారి నుండి ప్రజలు జాగ్రత్త వహించాలి. రోజు రోజుకి 39 డిగ్రీల నుండి 40 డిగ్రీల ఎండ వీస్తుంది. కావున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జోగులాంబ గద్వాల జిల్లా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గట్టు మండలంలో పర్యటిస్తున్న గద్వాల్ సారథి ప్రభుత్వ కళాకారుల అవగాహన కార్యక్రమంలో.
ఇంట్లో ఫ్యాన్ ఉంది, ఇక దాని కిందనే ఉంటారు. ఇంట్లో కూలర్ ఉంది, ఇక దానికన్నే ఉంటారు. కూలరు ఫ్యాన్ గాలి కన్నా చెట్ల గాలి చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. అందుకే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి మీరందరూ కూడా చెట్ల కింద సేద తీరాలి మధ్యాహ్నం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా. ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా. రూపం ఉన్నా, రూపాయలున్నా, విద్యలు ఉన్నా, గద్దెలు ఉన్నా, ఆరోగ్యం లేకుంటే దండగరా. అది ఉంటే చాలన్నా, అరే ఆనందాలతో బతికే పండగరా.
జోగులాంబ గద్వాల జిల్లా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గట్టు మండలంలో పర్యటిస్తున్న గద్వాల్ సారథి ప్రభుత్వ కళాకారుల అవగాహన కార్యక్రమంలో రోజురోజుకు ఎండలు మండుతున్నాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, తగిన జాగ్రత్తలు పాటించాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్ సారథ్యంలో DPRO Arifuddin ఆధ్వర్యంలో శుక్రవారం నాడు గట్టు మండలం అరగిద్ద గ్రామానికి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల అధ్యక్షులు మొహమ్మద్ రాహుల్ నేతృత్వంలో అరగిద్ద గ్రామంలో ఎండ తీవ్రతలో జాగ్రత్తలు పాటించాలని, వడదెబ్బ బారిన పడకుండా మనల్ని మనమే రక్షించుకోవాలని ప్రజలకు ఆటపాటలతో వివరించడం జరిగింది. ఆహ్లాదకరమైన గాలి కొరకు చెట్ల కింద ఉండవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, అధికారులు మరియు కళాకారులు రేలారే ప్రసాద్, కేశవులు, రమాదేవి, భూపతి, కవిత, హజరత్, స్వామి, కృష్ణ పాల్గొన్నారు.
అందుకే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి మీరందరూ కూడా చెట్ల కింద సేద తీరాలి మధ్యాహ్నం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా. ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా. రూపం ఉన్నా, రూపాయలున్నా, విద్యలు ఉన్నా, గద్దెలు ఉన్నా, ఆరోగ్యం లేకుంటే దండగరా. అది ఉంటే చాలన్నా, అరే ఆనందాలతో బతికే పండగరా. ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా. గట్టుమైసమ్మని గాలి సోకెనని పువ్వులు పుడతదని వైద్యమని మూఢ నమ్మకాల మునిగిపోకండి. రోగాన్ని గుర్తించక మీరు ప్రాణం మీదికి తెచ్చుకోకండి.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న, మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
ఇల్లు ఊడ్చిన వాకిలు ఊడ్చిన ఇంటి లోపల చెత్తనంతయు ఇంటి ముందర వేయవద్దమ్మా. మా యొక్క నీవు చెత్త కుండిని ఉపయోగించాలి.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న, మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
ఆ పిల్లలు లేరని ఫికరు చేయకుర మారు మనుపై.